హల్లెలూయా. బిగ్గరగా హల్లెలూయా. ప్రభు పేరిట అందరికీ నిండు మనసుతో నా హృదయపూర్వకమైన వందనాలు. అందరికీ వందనాలు, స్తోత్రాలు. దేవుడు మనల్ని ప్రేమించి గత కాలమంతా కాపాడి మరి తన రెక్కల నీడలో ప్రభు మనల్ని దాచుకుంటూ కంచె వేసి కాపాడుతూ జరిగిన గుడారాల పండుగలన్నిటినీ దేవుడు ఆశీర్వాదకరంగా జరిగించారు. మరి దేవుడు ఈ సంవత్సరం మనల్ని ప్రేమించి మన హోసన్నా మినిస్ట్రీస్కి ఒక సొంత స్థలాన్ని దేవుడు దయచేసి ఈ దయాక్షేత్రములో దేవుడు మనకిచ్చిన ఈ దయాక్షేత్రములో మొట్టమొదటి గుడారాల పండుగ, నలభై ఎనిమిదవ గుడారాల పండుగ ఈ దయాక్షేత్రంలో మొట్టమొదటి గుడారాల పండుగలు జరుపుకోవడానికి ఉచితమైన కృపను దేవుడు దయచేశారు. అందును బట్టి మనం ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి కొద్దిసేపట్లో మన గుడారాల పండుగని ప్రార్థనతో ప్రారంభించుకోబోతున్నాం. దయచేసి అందరూ లేచి నిలబడి కొద్దిసేపు మన ప్రభుని స్తుతిద్దాం. ఎక్కడ వాళ్ళు అక్కడ లేచి నిలబడి మరి కొద్దిసేపట్లో గుడారాల పండుగను మనం ప్రారంభించుకోబోతున్నాం. లేచి ఆకాశ వైపు రెండు చేతులెత్తి దేవుడు చేసిన మేలులన్నిటినీ తలంచి కృతజ్ఞతాపూర్వకంగా గత సంవత్సరాలన్నింటిలోనూ గుడారాల పండుగ జరిగినప్పటికీ స్తోత్రములు, హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్.
ఘనమైన స్తుతిగానమా యేసయ్యా నా ప్రాణమా ఘనమైన స్తుతి యేసయ్యా నా ప్రాణమా ఘనమైన స్తుతిగానమా అద్భుతమైన నీ ఆదరణే ఆశ్రయమైన నీ సంరక్షణయే అద్భుతమైన నీ ఆదరణే ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా నన్ను నీలో నా యేసయ్యా, నీలో నా యేసయ్యా, అందరూ నీలో నా యేసయ్యా, నీలో నా యేసయ్యా, నీలో నా యేసయ్యా, నీలో నా యేసయ్యా, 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 యేసయ్యా. నీలో నా యేసయ్యా, నా యేసయ్యా, నీలో నా యేసయ్యా, నీలో నా యేసయ్యా, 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 యేసయ్యా.
యేసయ్యా, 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 ఆరాధ్యుడా, నా యేసయ్యా, ఆరాధ్యుడా, ఆరాధ్యుడా, నా యేసయ్యా, ఆరాధ్యుడా, ఆరాధ్యుడా, స్తుతిపాత్రుడా, ఆరాధ్యుడా, పరిశుద్ధుడా, నజరేయుడా, ఆరాధ్యుడా,
మహోన్నతుడా, సజీవుడా, సజీవుడా,
ఓ నా యేసయ్యా,
ఆగలుడా, జ్యోతిర్మయుడా. మహిమ, మహిమ, మహిమ. అందరూ ఆత్మపూర్ణులై, పరిశుద్ధాత్మ పూర్ణులై, Thank you, Lord. Thank you, Lord. యేసయ్యా, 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 అద్వితీయ సత్యవంతుడా, అనంత స్తోత్రార్హుడా. హే హే హే. పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ, సర్వోన్నత శక్తి, శక్తి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కొద్దితో ప్రారంభించబడిన ఈ మొదటి గుడారాల పండుగలు, ఈ నలభై ఎనిమిదవ గుడారాల పండుగలు ఇంత మహిమకరంగా నా దేవుని మహిమార్థమై జరగడానికి ప్రభు మన మినిస్ట్రీస్ పట్ల ఈ సంవత్సర ప్రారంభంలో చెప్పారు, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యాన్ని చూపుతామని. అందరూ చప్పట్లు కొడుతూ, నోళ్ళున్నాయిగా, బిగ్గరగా, శక్తి కొలది బిగ్గరగా హల్లెలూయా చెప్పండి. చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ హల్లెలూయా.
Hallelujah. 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 Hallelujah.
సర్వఘనత మహిమ ప్రభావములు సృష్టికర్త అయిన యేసు ప్రభుకే చెందునుగాక.
Amen.
మంచిది. ఈలోపు గుడారాల పండుగ వివరాలు కొన్ని చెప్తాను మీకు. డెబ్బై ఏళ్ళు ప్రారంభించి తొంభై రెండు వరకు, అంటే సరిగ్గా ఓ పదిహేను సంవత్సరాలు ఇదిగో ఈ లేమల్లి ఊరికి అటువైపు డెబ్బై ఏడు నుంచి తొంభై రెండవ సంవత్సరం వరకు ఇక్కడే జరిగే గుడారాల పండుగలు. తొంభై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇంచుమించు ముప్పై రెండు సంవత్సరాలు, ముప్పై రెండు సంవత్సరాల పాటు గుంటూరు గోరంట్లలో గుడారాల పండుగలు జరిగాయి. ఇంకొకటి అద్భుతం ఏంటంటే, గుంటూరుకి గుడారాల పండుగ మార్చినప్పుడు గుడారాల పండుగ రోజు మార్చి ఐదో తేదీ తొంభై మూడు శారదా కాలనీలో హోసన్నా మందిర్ ప్రారంభించాం. ఇంకా అద్భుతం ఏంటంటే ముప్పై రెండు సంవత్సరాల తర్వాత గుడారాల పండుగలకి ఇక్కడికి మార్చుకున్నాం. ఇక్కడ కూడా మార్చి ఐదో తారీఖునే అదిగో ఆ మందిరాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. నిమిషా కొట్టచ్చుగా, గట్టి కొట్టు, గట్టి కొట్టు, గట్టి కొట్టు అనుకో, గుడ్డు ఫ్రీ కొట్టు గట్టిగా. హల్లెలూయా. ఇవన్నీ దైవ ప్రణాళిక ప్రకారమే పరిశుద్ధాత్ముడు కొనసాగిస్తూ ఉన్నారు. అందరి బట్టి దేవునికి స్తోత్ర మహిమ కలుగునుగాక. ఈ సమయంలో మన మధ్యలో సౌత్ ఆఫ్రికా నుండి జాషువా మోజెస్ పాస్టర్ గారు మన మధ్యలో ఉన్నారు. అలాగే రాజశేఖరయ్య గారు కూడా మన మధ్యలో ఉన్నారు. మరి కొంతమంది దైవ సేవకులు దేశ విదేశాల నుంచి వచ్చారు. వాళ్ళందరూ ప్రయాణంలో వస్తా ఉన్నారు, వస్తారు, వచ్చి చేరతారు. ఈ నలభై ఎనిమిదవ గుడారాల పండుగల్ని జాషువా మోజెస్ గారు ప్రార్థన చేసి దీన్ని ప్రారంభిస్తారు. మిగతా కార్యక్రమాల్లో పెడదాం. అందరూ రెండు చేతులు పైకెత్తి ఒక్క మూడు నిమిషాలు నేను ఆమేన్ అనేంత వరకు ఇదిగో నిండు మనస్సుతో స్తోత్రాలు చెప్పండి. అందరూ అందరూ రెండు చేతులు పైకెత్తి ఒక్క మూడు నిమిషాలు, ఒక మూడు నిమిషాలు మనసులో తలంచండి, మనసులో తలంచండి. గుడారాల పండుగ ప్రారంభించిన మొదటి గుడారాల నుంచి ఇప్పటి వరకు ఆయన మనల్ని నడిపించిన మార్గం అంతటిని బట్టి స్తుతించాలి, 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 స్తుతించాలి. అందరూ అందరూ దూరాన సమీపాన ప్రపంచ దేశాలలో ప్రపంచ దేశాలలో ఏ ఏ దేశాల్లో ఈ ప్రారంభిస్తున్న కొట్టచ్చుగా చప్పట్లు. కొట్టు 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 గట్టిగా, కొట్టు గట్టిగా, కొట్టు గట్టిగా. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో నలభై ఎనిమిదో గుడారాల పండుగ ప్రారంభిస్తున్నాం. హల్లెలూయా. కొట్టు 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 చప్పట్లు బిగ్గరగా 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 చప్పట్లు కొడుతూ, బిగ్గరగా చప్పట్లు కొడుతూ యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. చెప్పాలి, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, కల్వరి రక్తమే జయం. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే. యేసురాజు రాజుల రాజై త్వరగా వచ్చుచుండే. యేసురాజు రాజుల రాజై త్వరగా వచ్చుచుండే. మనం త్వరగా వచ్చుచుండే, త్వరగా వచ్చుచుండే. హోసన్నా జయమే.
ప్రాణభయమును తొలగించినావు, ఆకారములను స్థాపించినావు. సర్వజనులలో నీ మహిమ వివరింప దీర్ఘాయువుతో నన్ను నింపినావు.